ఈ కోటీశ్వరుడు చంద్రవంక ఆకారపు గుర్తు ఉన్న అమ్మాయి కోసం ప్రతిరోజూ వందలాది మంది అమ్మాయిలను చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆ గుర్తు ఉన్న అమ్మాయిని అతను చిన్నప్పుడు ప్రేమించాడు. అతనికి ఇష్టంలేని అతని భార్య, అతను వెతుకుతున్న అమ్మాయి ఇద్దరూ ఒక్కటే అని అతను తెలుసుకోలేకపోయాడు. అతను తన భార్యకి విడాకులు ఇవ్వాలనుకున్న సమయంలో అతని ఆరోగ్యం పాడవుతుంది. అతని పనివాళ్లు అతన్ని ఆస్పత్రిలో జాయిన్ చేస్తారు. అతను అనారోగ్యంతో ఉన్నాడని అతని భార్యకు తెలిసాక ఆమె చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అతను త్వరగా చనిపోతే అతని ఆస్తికి ఆమె యజమాని అవుతుందని తన మనసులో ఉంటుంది. ఆమె ఏడుస్తున్నట్టు నటించటానికి కళ్లలో డ్రాప్స్ వేసుకుని వస్తుంది. ఆమె ఏడుస్తూ నీకేమైనా అయితే నేనెలా బ్రతకగలను అని నటిస్తూ ఉంటుంది. అతనికి అనారోగ్యానికి గురైన తర్వాత ఎదుటివాళ్ల మనసులో ఉన్న ఆలోచనలను వినగల శక్తి వస్తుంది. ఆ సమయంలో ఆమె మనసులో ఏమని అనుకుంటుందో అతను వింటాడు. నువ్వు తొందరగా చనిపోతే నీ డబ్బు తీసుకుని నేను విదేశాలకు వెళ్ళిపోతాను అని అనుకుంటుంది. ఆమెను నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు అని అడుగుతాడు. ఆమె నేను నీ గురించి ఆందోళనగా ఉన్నాను అని చెబుతుంది. కాని మనసులో నీ చివరి మాటలు వినాలని ఇక్కడ ఉన్నాను అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు అతను ఆమెను టై కట్టమని అడిగితే ఆమె దాని గట్టిగా లాగుతుంది. అది కవర్ చేసుకోటానికి టై వేరే మోడల్గా కట్టి, ఇలా నువ్వు చాలా హుందాగా కనపడుతున్నావు, ఇప్పుడు అందరూ టై ఇలాగే కట్టుకుంటున్నారు అని చెబుతుంది. ఆమె అబద్ధాలు చెబుతుందని ఆమె మనసులో మాటలు వింటున్న అతను ఆమెను చూసి నవ్వుకుంటాడు. ఆమెకు విడాకులు ఇవ్వాలని అనుకున్న అతను ఆ ప్లాన్ మార్చుకొని ఆమె ఇంకా ఆమె ఏమేమి ఆలోచిస్తుందో తెలుసుకోవాలని అనుకుంటాడు.